ఉన్నాను అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు ఏ క్యాబినెట్లో అయితే పనిచేస్తా ఉన్నారో అదే క్యాబినెట్లో మంత్రి హరిరామ జోగయ్య బుక్కు రాశారు అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా దగ్గర ఉండి వంగవీటి మోహన్ రంగాను ఏ రకంగా నరికిచ్చారు, చంపించారు అని చెప్పి ఏకంగా బుక్కే రాశారు. బుక్కు రాశారు అధ్యక్ష. ఆ టైంలో ఉన్న అదే క్యాబినెట్లో ఉన్న హరిరామ జోగయ్య గారు ఏకంగా బుక్కే రాశారు. ఆ బుక్కులో తాను రాసిన బుక్కులో అక్కడ ఆ రోజు ముద్దాయిలుగా ఉన్న వాళ్ళంతా కూడా ఇవాళ శాసనసభలో ఇక్కడ ఎమ్మెల్యేలుగాను మంత్రులుగాను కూడా కొనసాగుతూ ఉన్నారు. అంటే ఇంకా ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు దగ్గర ఉండి మనుషులను ఏ రకంగా కుట్ర రచించి చంపించగలుగుతాడు అని చెప్పేదానికి ఉన్నాను అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు ఏ క్యాబినెట్లో అయితే పనిచేస్తా ఉన్నారో అదే క్యాబినెట్లో మంత్రి హరిరామ జోగయ్య బుక్కు రాశారు అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా దగ్గర ఉండి వంగవీటి మోహన్ రంగాను ఏ రకంగా నరికిచ్చారు, చంపించారు అని చెప్పి ఏకంగా బుక్కే రాశారు. బుక్కు రాశారు అధ్యక్ష. ఆ టైంలో ఉన్న అదే క్యాబినెట్లో ఉన్న హరిరామ జోగయ్య గారు ఏకంగా బుక్కే రాశారు. ఆ బుక్కులో తాను రాసిన బుక్కులో అక్కడ ఆ రోజు ముద్దాయిలుగా ఉన్న వాళ్ళంతా కూడా ఇవాళ శాసనసభలో ఇక్కడ ఎమ్మెల్యేలుగాను మంత్రులుగాను కూడా కొనసాగుతూ ఉన్నారు. అంటే ఇంకా ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు దగ్గర ఉండి మనుషులను ఏ రకంగా కుట్ర రచించి చంపించగలుగుతాడు అని చెప్పేదానికి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.